ముఖ్యంగా ఇక్కడ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వారు వాళ్ళ మూవీస్ అన్నీ కూడా రెండు సంస్థల దగ్గర ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర వాళ్ళు మొత్తం ప్రొడ్యూస్ అయిన తర్వాత ఫైనల్ మూవీ ఏదైతే కాపీ ఉంటుందో వాళ్ళ దగ్గర అదే వాళ్ళ పేరు UFO and cube, ఈ రెండు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే వాళ్ళు కూడా సేఫ్ అనుకున్నారు, కానీ వీళ్ళు ఏ లెవెల్లో ఆపరేట్ చేస్తున్నారంటే వాళ్ళకి తెలియకుండానే మూవీ అక్కడ నుండి హ్యాక్ చేసేసి వాళ్ళు మూవీ పైరసీ చేస్తున్నారు. సో ఇప్పుడు దీంట్లో ఏమైందంటే, ఎప్పుడైతే జానా కిరణ్ కుమార్ ఆ కేసులో దొరికాడో అతని పేమెంట్, క్రిప్టో పేమెంట్ ఏదైతే జరిగిందో దాన్ని అనాలిసిస్ చేస్తే మాకు బైబిట్ వాలెట్ ద్వారా అతని పేమెంట్ అయిందని తెలిసింది. ఈ బైబిట్ వాలెట్ అష్మిత్ సింగ్ అని పూనాకు చెందినవాడు. సో అతన్ని మేము మా టీం వెళ్ళి అదుపులో తీసుకుంది. అతను అక్కడ క్రిప్టో ట్రేడర్. ఆయన ఏం చేస్తాడంటే ఈ క్రిప్టో కరెన్సీని యుఎస్ డాలర్స్లోకి కన్వర్ట్ చేసే ట్రేడర్ ఇతను. సో అతను టెలిగ్రామ్ యూజర్ ఐడి క్యూటీరియో అని ఒకటి వాడుతున్నాడు. అది ఎవరికి అంటే ఆ లింక్ ఎట్లా వచ్చిందంటే ఈ @క్యూటీరియో అనే టెలిగ్రామ్ యూజర్ ఐడి ఎవరిది అనేది ఆ దర్యాప్తు చేస్తే అది ఒక అశ్విని కుమార్, రెసిడెంట్ ఆఫ్ పట్నా అని తేలింది. దాని తర్వాత మా టీం అక్కడ వెళ్ళింది. అతను అక్కడ పట్నాలో ఒక చిన్న ఇంట్లో మన ఫ్యామిలీతో 22-year-old person ఇతను అదే 12th intermediate educated. కానీ అతని కెపాసిటీ చూస్తే మనం ఎవరైనా ఆశ్చర్యపోతాం. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. కానీ అతను ఎన్ని జాగ్రత్తలు అంటే ఇంటి చుట్టూ 22 కెమెరాలు పెట్టాడు, మా సీసీటీవీస్ పెట్టి మా టీం వెళ్తూ ఉంటే మొత్తం అతన్ని అంటే అనుమానం వచ్చి ఆయన ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా వైపౌట్ చేశాడు. కానీ లక్కీలీ ఈ హార్డ్ డిస్క్ చేయలేకపోయాడు మేము ఎంటర్ కాకముందు, మా టీం ఎంటర్ కాకముందు. దాంట్లో దొరికిన వివరాలు ఇవి. ఇంకా ఫోన్లో ఉంటే ఫోన్ వివరాలు దొరికితే ఇంకా ఏం జరిగేదో మాకు తెలియదు. అంటే ఇంకా వివరాలు ఇంకా ఇంకా విప్లవాత్మకమైన వివరాలు మాకు తెలిసేది. కానీ దీంతోనే మాకు మొత్తం ఈ కుట్ర అంతా అర్థమైంది. అతను డిజిటల్ ఇండియా మొత్తం, ఈ రెండు ఇక్కడే కాదు, మొత్తం భారతదేశంలో డిజిటల్ మీడియా హౌసెస్ సర్వర్స్ని హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది. చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్, కానీ అతను దాంట్లో నైపుణ్యం అనేది తెచ్చుకున్నాడు.
అది హెచ్డి మూవీస్ హ్యాక్ చేసి డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అతనికి డెడికేటెడ్ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా అది పంపించడము, $800 పర్ మూవీ బిట్ కాయిన్లో అతనికి పేమెంట్ జరిగేది. ఇప్పటి వరకు 120 హెచ్డి మూవీస్ని అతను డైరెక్ట్గా సర్వర్స్ నుండి హ్యాక్ చేసి ఒక 1 lakh US dollars వరకు సంపాదించాడు. అతని దగ్గర సీజ్ చేసిన మెటీరియల్ అంతా మీరు చూస్తున్నారు, హార్డ్ డిస్క్లు ఇవన్నీ కూడా. అతను ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ డౌన్లోడ్ చేయడానికి హై బ్యాండ్విడ్త్ కావాలి, ఇంటర్నెట్ స్పీడ్ కావాలి. 200 Mbps speed connection అక్కడ పెట్టుకున్నాడు ఇంట్లో. So Python and Java scripts వాడుతూ coding of software Python Java has been used by the accused for injecting into the server. ఈ రెండు Java and Python scripts inject చేసి సర్వర్లోకి కాలీ లైనక్స్ అని, బ్యాక్ ట్రాక్ 5 అని, ఏపీకే ఫైల్స్ ఇవన్నీ కూడా అతను ఈ మెటీరియల్స్ టూల్స్ వాడుతూ ఈ విధంగా సర్వర్స్లోకి ఎంటర్ అయిపోతున్నాడు. మూవీసే కాదు, అన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా ఇతను హ్యాక్ చేశాడు. ఆ మధ్య మీకు తెలుసా, తెలంగాణ వెబ్సైట్స్ అన్నీ కూడా డౌన్ అయ్యాయి. సో ఇటువంటి వారిదే మా తెలంగాణ పోలీస్ సంబంధించిన వెబ్సైట్స్ అన్నీ ఇతని వల్ల కాలేదు, కానీ ఇటువంటి ఇంకా హ్యాకర్స్ ఉన్నట్టున్నారు. ఇతను government of India, government of Bihar, Jharkhand అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి అన్ని డీటెయిల్స్, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు, ఈ సర్వర్ కంపెనీ, ఇప్పుడు ఈ రెండు ఈ డిజిటల్ మీడియా కంపెనీస్ అయితే వాళ్ళ జీతాలు వివరాలు అన్నీ అతని దగ్గర ఉన్నాయి టోటల్. ఆ రోజు చూపిస్తే కూడా వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ కూడా అతను హ్యాక్ చేసి డీటెయిల్స్ అన్ని, అంటే ఇష్టం ఏది అవసరం ఉంటే అది హ్యాక్ చేసేస్తున్నాడు. So private sector and commercial data, movie distributors data, e commerce platforms data, insurance service providers, Airtel, Jio, Vodafone ఇవన్నీ కూడా అతను హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది. ఇప్పుడు మాకు దొరికింది ఇతని హార్డ్ డిస్క్లో ఫస్ట్ ఈ కేసు తమిళ్ బ్లాస్టర్స్ వెబ్సైట్లో ఈ హిట్ 3 the third case ఏదైతే ఉందో, ఇది లైట్స్ ఆఫ్ చేయండి. సో ఇది దీంట్లో తేడా ఏంటంటే క్యామ్ కార్డర్ ద్వారా జరిగే పైరసీ కంపల్సరీగా అది రిలీజ్ అయిన తర్వాతనే చేసే అవకాశం ఉంది. కానీ ఈ హెచ్డి సర్వర్ నుండి హ్యాక్ చేసి పైరసీ చేసే మూవీ అది మూవీ రిలీజ్ కాకముందే లీక్ అయ్యే అవకాశం ఉంది. అయ్యాయి కూడా. ఈ మూవీ ఆ రోజు రిలీజ్ కాకముందు ఉదయం 6 గంటలకు అతను అప్లోడ్ చేశాడు. Exactly maybe 18 hours before proposed release. So అందరు షాక్ అయిపోయారు, అరే మూవీ అది కూడా క్యామ్ కార్డర్ మూవీది క్వాలిటీ కొద్దిగా తక్కువ ఉంటుంది, ఇది హెచ్డి డైరెక్ట్ ఏదైతే ఒరిజినల్ క్వాలిటీ ఉందో అదే ఉంటుంది ఇది. సో అందరు షాక్ అయిపోయారు, ఏంటిది ఎట్లా ఈ విధంగా అయితే how to do this అని. So he's doing like this. ఇది ఎవరికి అసలు అంతు చిక్కట్లేదు, చిక్కలేదు. అప్పుడు ఏ విధంగా జరిగి how is it going out, అందరి మీద అనుమానం అనమాట. ఏవైతే ఆ కంపెనీస్ ఉన్నాయో వారు ఎంప్లాయీస్ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఎవరో లీక్ చేస్తున్నారు, ఎవరో లీక్ చేస్తున్నారు, మా ఎంప్లాయీ లీక్ చేస్తున్నాడు, లేకపోతే ఆ కంపెనీలో ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఇంటి దొంగ పైన అనుమానం. ఇంటి దొంగ కాదు ఇది, పట్నాలో కూర్చున్నాడు, అక్కడ నుండి కూర్చొని అతను ఎంటర్ అయిపోయి అతను మొత్తం మూవీ లాగేస్తున్నాడు. నెక్స్ట్. సో ఇది తండేల్, గేమ్ చేంజర్, సంక్రాంతి ఇటువంటివి కూడా అన్నీ were pirated from the HD movies. అన్ని హెచ్డి కాపీస్ అవన్నీ were pirated directly from the servers of the company. Next. ఇప్పుడు ముఖ్యంగా ది మొత్తం గేమ్ నడిపించేది ఎవరు? వీళ్ళు గేమింగ్ బెట్టింగ్ యాప్స్. వీళ్ళు most probably they are sitting abroad, maybe ఎక్కడున్నారో చైనా, నెదర్లాండ్స్, దుబాయ్ ఎక్కడున్నారో అది ఇంపాసిబుల్ కనుక్కోవడం. వాళ్ళు ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుంటారు, 4RABET, casino welcome bonus, ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్. అంటే ఏమవుతుందంటే మూవీ ప్లే చేసినప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. సో ఎవరైతే మూవీస్ చూస్తున్నారో వాళ్ళు టెంప్ట్ అయ్యి దీంట్లోకి ఎంటర్ అవుతారు. So that is the entire strategy అనమాట. సో ఈ అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినప్పుడు ఇది చూసి బెట్టింగ్, గేమింగ్ యాప్స్లోకి ఎంటర్ అయిపోయి గేమింగ్ స్టార్ట్ చేయడం. అందుకే ఎక్కువ మంది దీనికి అలవాటు పడుతున్నారు. ఈ మధ్య చాలా ఒక న్యూసెన్స్గా మారిపోయింది. చాలామంది వాళ్ళ ఎవరైతే సంపాదిస్తున్నారో జీతాలు, సేవింగ్స్ అన్నీ కూడా దీంట్లో పెట్టేస్తున్నారు. ఆ న్యూసెన్స్ పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ మూవీ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి, యాడ్స్ రాగానే దాంట్లో క్లిక్ చేస్తారు, ఎంటర్ అయిపోతారు. Next, Pari match gaming betting apps, ఇది ఇంకో అంశం అన్నమాట. ఇది ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్స్, దీంట్లో సెలబ్రిటీస్ని పెట్టి అడ్వర్టైజ్ చేయించడం. దీంట్లో ఒక విషయం చెప్పాలి, కొంతమంది మన మూవీ స్టార్స్ కూడా వాళ్ళకి తెలియక ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళకి చెప్పిన తర్వాత ఈ విధంగా ఉందంటే చాలా షాక్ అయ్యి అయ్యో ఈ మా సొంత గొయ్యి మేమే దవ్వుకుంటున్న టైప్లో ఫీల్ అయ్యారు. సో అంటే ఇప్పుడు సునీల్ నారాయణ, క్రికెటర్స్ వీళ్ళందరినీ ఇదే కాదు, వాళ్ళు ఒకసారి ఒక వ్యక్తి బెట్టింగ్ చేయడానికి ఎంటర్ అవుతే అతని పర్సనల్ వివరాలన్నీ కూడా తెలుసుకొని వేరే సైబర్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, లోన్, డిజిటల్ అరెస్ట్లు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, సెక్షువల్ ఫ్రాడ్స్, ఇవన్నీ కూడా వాళ్ళు పాల్పడుతున్నారు. It's a big operation. ఒకసారి ఆ వివరాలు వచ్చేస్తే వాళ్ళు ఏదైనా చేసే ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్, సో మొత్తం ఈ కేసు దర్యాప్తు మీరు ఓవరాల్గా చూస్తే రెండు రకాలుగా, క్యామ్ కార్డర్ వీడియో ఒక టైపు, హెచ్డి వీడియో ఒకవైపు, తమిళ్ ఇదంతా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పట్టుకురావడం జరిగింది. హెచ్డి వీడియో పైరసీ అక్కడ చూస్తే అశ్విని కుమార్ బీహార్ అతనిది అంతా కూడా మనము ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం.
So Ashwini Kumar 21 year old, ఎవరైతే హెచ్డి వీడియోస్ మూవీస్ హ్యాక్ చేశాడో సర్వర్స్ని, అతను యాక్చువల్గా వాళ్ళ ఫాదరు చిన్న బిజినెస్ మ్యాన్ అనమాట. ఒక 70-80 యార్డ్స్ ఇల్లు, G+2 ఉన్న ఇంట్లో ఉంటారు, బిజినెస్ కూడా అక్కడే. అతను బెడ్రూమ్లో అతను తమ్ముడు ఇతను ఉంటారు. డే అంతా కూడా ఖాళీగా ఉండి నైట్ పని స్టార్ట్ చేస్తాడు అనమాట. యాక్చువల్గా ఎందుకు చేసావు అని అడిగినప్పుడు మనము మూవీ ఫస్ట్ రిలీజ్ కాకముందే నేను చూడాలని నాకు క్యూరియాసిటీ, నాకు ఇంట్రెస్ట్, అందుకోసం నేను స్టార్టింగ్లో అలా డౌన్లోడ్ చేసుకుని చూసేవాడిని. తర్వాత తర్వాత టెలిగ్రామ్లో వీళ్ళందరూ చాటింగ్ చేసి షేర్ చేస్తే మనీ ఇస్తామని చెప్పినందుకు నేను కాపీస్ని మెల్లగా పంపించడం స్టార్ట్ చేశాను. 23 నుంచే ఇది స్టార్ట్ చేశాను అనేసి మనకు చెప్పాడనమాట. అట్లాగే ఇవి షేర్ చేసినందుకు వాళ్ళు పంపించిన ఏవైతే USDT ఉన్నాయో అవి డిఫరెంట్ వ్యాలెట్స్లో సేవ్ చేశాడు. సేవ్ చేసుకొని వాటిని తీసుకునే అవసరం కూడా రాలేదు అతనికి, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ ఈ బిజినెస్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావు నువ్వు, మూవీస్ అయితే సరే ఓకే చూడడానికి తీసుకున్నావు, బట్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఇవన్నీ ఎందుకు హ్యాక్ చేశావు అని అడిగితే అతను అది నేను చేయగలను, వాళ్ళ డేటా నా దగ్గర ఉంది, నా దగ్గర పెట్టుకున్నాను అనే దీనికోసం చేస్తున్నానని చెప్పాడు మనకి. ఆల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఇవి ఇంక్లూడింగ్ లెజిస్లేచర్కి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయన్నమాట డేటా అంతా.
అతని డేటాలో కిక్ మూవీ ఉందా? అదే కిక్ కోసం చేస్తున్నాడు అనమాట. ఉండొచ్చు, ఆ మూవీ కూడా ఉండొచ్చు.
ఎస్.
Yes sir, yes sir. అయితే ఇతను ఇంటర్ అయిపోయిన తర్వాత కాలేజ్లో కూడా జాయిన్ కాలేదు. బగ్గింగ్, డీబగ్గింగ్ అనేది ఇతనికి ఇంట్రెస్ట్ అంట యాక్చువల్గా. ఆ డీబగ్గింగ్ నేర్చుకోవడానికి యూట్యూబ్లో వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో డీబగ్గింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేసి, అలాగే జావా, పైథాన్ ఇవన్నీ కూడా నేర్చుకొని టోటల్గా మూవీస్ని సర్వర్స్కి వెళ్ళి హ్యాక్ చేయడం అనేది నేర్చుకున్నాడు అనమాట. ట్రయల్కి ఫస్ట్ చేసి డౌన్లోడ్ అయిన తర్వాత డైరెక్ట్ థియేటర్ కాపీనే ఇతను తెచ్చేసుకుంటాడు థియేటర్లో ప్లే కాకముందే. ఎస్ సార్, కేడిఎం కీస్ అని ఉంటాయి థియేటర్లో మూవీ వెళ్ళిన తర్వాత. ఆ కీస్ కూడా థియేటర్ యునిక్గా ఉంటుంది అనమాట. ఈచ్ థియేటర్కి కూడా ఒక కేడిఎం కీ ఉంటుంది. దాన్ని థియేటర్ వాళ్ళకి తెలియకుండానే ఇతను వాళ్ళ సర్వర్స్ హ్యాక్ చేసేసి ఇతను డైరెక్ట్గా థియేటర్లో ప్లే కాకముందే ఇతను ఇక్కడ చూసేసి నేను చూశాను అనే ఒక ఇది అట్లాగే టెలిగ్రామ్లో షేర్ చేయడం, సో అది చేస్తున్నాడు అనమాట.
కిక్. ఇదంతా కనుక్కోవడంలో మా ఇద్దరు సిబ్బంది ఉన్నారా? వచ్చారా? రండి, ఇక్కడ రండి ఒకసారి. అంటే ఏ విధంగా చేస్తున్నాడు అనేది మాకు చాలా.